కాపాడుకోవాలి. అన్ని తెగల్లో, అన్ని విషయాల్లో కూడా ఆ ఘనమైన దాన్ని మనం కాపాడుకుంటూ ఉండాలి. వివాహం అయిపోయింది అనుకున్నప్పుడు చూస్తున్నాను కదా, ఈ మాట సరిగా కదా, మీరు రెండు కొంచెం గ్రహించాలి. అందరిలో ఘనమైనది వివాహం ఏంటనేది చెప్పాలి, మీరు చెప్పాలి. అందరిలో ఘనమైనది. ఈ అందరిలో ఘనమైనది అనేటువంటి కార్యక్రమాన్ని ఇంతటితో ఆపేయకుండా మీ జీవిత కాలం అంతా కూడా అందరూ మిమ్మల్ని ఘనమైన జంటగా అంగీకరించాలి. హల్లెలూయా. ఘనమైన వారుగా ఎంచాలి. కొంతకాలం కాదండి, కొంతకాలము కాదు, చివరి వరకు అందరి హృదయాల్లో మీ ఇద్దరి జీవితాలు ఘనమైనవిగా ఉండాలి. అర్థమైందా ఈ మాట? ఓకే, మీరు అర్థం చేసుకోవాలి. అందుకే
ఈ ఏదో వివాహం అంటే ఏదో తొందరగా సరదాగా ఏదో అయిపోయిందని అనుకోకండి. దీని అర్థం ఏంటంటే అది చాలా అందరూ కనపరుస్తూ ఉన్నారు. ఈ కనపరిచేటువంటిది ఇంతటితో ఆగిపోకూడదు. చివరి వరకు మీ జీవితాల్లో ఇది ఘనమైనటువంటిది అందరి హృదయాల్లో శాశ్వతముగా
నిలిచి ఉండాలి, శాశ్వతంగా నిలిచి ఉండాలి అందరి హృదయాల్లో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందరి హృదయాల్లో శ్రేష్టమైనటువంటిదిగా, ఘనమైనటువంటిదిగా నిలిచి ఉండాలి. దానికి ఎంతో బాధ్యత ఉంది దానికి. హల్లెలూయా. వివాహానికి మరి దైవజనులు చెప్పారు ఆశీర్వాదాల సమయం అని, మంచిదే. దానికి ముందు
బాధ్యతలు, నాకు తెలిసి బాధ్యతల సమయం ఇది. ఏంటంటే బాధ్యతలు అప్పగించేటువంటిది. ఎవరి కాలంలో అప్పటి వరకు తల్లిదండ్రుల సమక్షంలో పెరుగుతున్నారు, ఎవరి కాలంలో వచ్చిన తర్వాత వారిని
దేవుని యొక్క కృపను బట్టి జత చేస్తూ ఉన్నారు. అప్పటి నుంచి వారు ఏం పెరిగిందంటే బాధ్యతలు పెరిగినాయి, బాధ్యతలు పెరిగినాయి. ఏదో పెళ్ళంటే ఏదో సరదా ఉద్యోగం చేసుకుందాం, అందంగా ఉందాం, ఈ పెట్టుకుందాం, ఈ పెట్టుకుందాం, అది కాదు పెరిగింది. చాలా మంది వాళ్ళు అది పెంచుకుంటూ వస్తున్నారు. వివాహం అంటే ఏదో ఆ బట్టలు వేసుకోవాలి, ఈ బట్టలు వేసుకోవాలి, ఆ బట్టలు వేసుకోవాలి, ఇలాగ రంగులు వేసుకోవాలి, అలా వేసుకోవాలి, వాటిల్లో ఘనమైనటువంటిది కాదు. వివాహం ఘనమైనటువంటి వాడి జీవితాల్లో అందరి హృదయాల్లో
ఘనమైనట్టుగా ఎంచబడాలి.
ఎవరి హృదయంలో కూడా మిమ్మల్ని బట్టి దయచేసి గమనించండి బిడ్డలు, ఎవరి బిడ్డలు మీరు జతపరచబడుతున్నారు, మీరు చాలా చక్కగా అందరి హృదయాల్లో కూడా మీరు ఘనమైన వారిగా ఎంచబడాలి. ఘనమైన వారిగా ఎంచబడాలంటే ఎవరి పాత్రను వాళ్ళు పోషించాలి. భార్య పాత్ర భార్య పోషించాలి, భర్త పాత్ర భర్త పోషించాలి. అప్పుడే అందరి హృదయాల్లో ఘనమైన వారిగా మీరు ఎంచబడతారు. చాలా మంది జీవితాల్లో అటు ఇటు తారుమారు అవుతూ ఉంటుంది. అది దేవునికి చిత్తమైనది కాదు. అందరికీ కూడా భార్య భర్తలు ఎవరికి ఏ స్థానం ఇచ్చాడో ఆ స్థానంలో, ఒక రకంగా చెప్పాలంటే భార్య భర్త, తల్లి తండ్రి. ముందు స్త్రీకి ప్రాధాన్యత ఇచ్చాడు. అయితే మీరు దాంపత్య జీవితంలో అందరిలో ఘనమైనదిగా ఏదో తీసుకొస్తాడు, ఓ 4 రూపాయలు తీసుకొస్తాడు, ఇంట్లో ఇస్తాడు, అంతవరకే. కానీ ఆ కుటుంబ గౌరవ మర్యాదలు, వచ్చే బంధువులను చూసుకోవడం కానీ, మరి బిడ్డలను పెంచుకునే విధానంలో కానీ, బిడ్డలు చాలా జాగ్రత్తగా పెంచాలంటే తల్లిదండ్రులు, తల్లి ప్రాముఖ్యత మొట్టమొదటిగా బిడ్డలకి ప్రథమ ఉపాధ్యాయురాలు అన్నమాట. తల్లి బాధ్యత చాలా ఉంటుంది. అందుకే తల్లిని ఇక్కడ చాలా మొట్టమొదటిగా దేవుడు ఆ పేరు రాస్తున్నాడు స్త్రీకి. స్త్రీ చాలా విలువైనటువంటి పాత్ర ఉంది. స్త్రీకి ఆమెకు ఘనమైనటువంటి విధానంలో కనుక బిడ్డలు పెడితే సమాజం అంతా కూడా బాగుంటుందండి. సమాజం బాగుండటానికి ఎవరి మీద ఆధారపడి ఉంది? స్త్రీ మీద ఆధారపడి ఉంటుందండి. మనం కొన్ని భారతం కానీ రామాయణం చూసుకున్నట్లయితే స్త్రీని గౌరవించకపోవడం ద్వారానే ఒక యుద్ధాలు వచ్చింది తెలుసా? స్త్రీని రెండింటిలో కూడా మీకు తెలుసు అనుకుంటాను, ఎందుకని ఊరికే మాట్లాడుతున్నాను నేను. స్త్రీని గౌరవించకపోవడం ద్వారా పెద్ద యుద్ధాలు జరిగిపోయాయి. అందుచేతనే స్త్రీని గౌరవించడం నేర్చుకోవాలి ఎవరైనా కూడా. ఎప్పుడైతే స్త్రీని గౌరవిస్తున్నారో ఆ స్త్రీ గర్వించకూడదు. ఏకూడదు? గర్వించకూడదు. ఎవరైతే ఘనపరుస్తున్నారో, గౌరవిస్తున్నారో దానికి రెట్టింపుగా విధేయత చూపిస్తూ, బిడ్డల్ని సక్రమమైన మార్గంలో నడిపిస్తూ, యజమాని ఆ చక్కటి ఆలోచన చొప్పున వెనకాల ఉండి నడిపిస్తూ, హల్లెలూయా, యజమానికి వెనకాల సలహాలు ఇస్తూ చక్కగా నడిపించాలండి. స్త్రీ పాత్ర చాలా ఉన్నదండి. ఆ కుటుంబము భవిష్యత్తులో ఆశీర్వాదకరంగా ఉండాలంటే, కుటుంబం అంతా ఆశీర్వాదకరంగా ఉండాలంటే స్త్రీ మీదే ఆధారపడి ఉంటుందండి. మనందరికీ తెలుసు ఆ సంగతి. కానీ ఒక్కొక్క పర్యాయం మర్చిపోతున్నాం. నేను చెప్పేది అన్నీ తెలిసినయే, కానీ వాటిని మర్చిపోతున్నాం. మరొకసారి నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. స్త్రీ మీద అంత బాధ్యత ఉన్నది కాబట్టి ఆ కుటుంబానికి గౌరవం వచ్చినా అగౌరవం వచ్చినా స్త్రీలే బాధ్యత, స్త్రీలే బాధ్యత. ఆ కుటుంబం గౌరవంగా ఉంటుందా లేకపోతే నవ్వుల పాలుగా ఉంటుందా అనేటువంటిది ఆలోచన చేస్తే ఎక్కువగా బాధ్యత స్త్రీ మీద ఆధారపడి ఉంటుంది. ఆ కుటుంబ గౌరవ ప్రతిష్టలు పురుషుడి బాధ్యత చాలా తక్కువ అండి. అందుకనే స్త్రీకి దేవుడు చక్కటి ఓర్పుని ఇచ్చాడండి, చక్కటి ఓర్పుని ఇచ్చాడండి. ఓర్పు అన్నిటికంటే కూడా చాలా ప్రాధాన్యమైనటువంటిది. దేవుడు కూడా మనల్ని తన సొత్తుగా చేసుకోవడానికి ఎన్ని ఓర్చుకున్నాడు, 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 సహించాడు. ఎన్నో నిందలు, అపనిందలు, భయంకరమైనటువంటి విధానంలో అన్నిటినీ సహించాడండి. సహించాడు, ఓర్చుకున్నాడు. కనుకనే ఆయన ఉన్నతమైన స్థానంలో ఆయన మనం కనపరచగలుగుతున్నాం. అయితే ఇప్పుడు స్త్రీలో దేవుడే పెట్టాడు ఆ సహనమును, ఆ ఓర్పును. అయితే దాన్ని స్థిరపరచుకోవాలి. దాన్ని ఏం చేయాలండి? స్థిరపరచుకోవాలి. బిడ్డల్ని చాలా చక్కగా పెంచాలండి, చాలా చక్కగా పెంచాలి. ఇవాళ చాలా మంది బిడ్డల్ని చక్కగా పెంచమంటే అలంకరణలో చక్కగా పెంచుతా ఉన్నారు. అలంకరణ అది మంచిది కాదు. బైబిల్ గ్రంథం అదే చెప్పలేదండి. బైబిల్ గ్రంథం ఏం చెప్పింది? అందము వ్యర్థం అని చెప్పింది కదా, అందం మోసకరం అని చెప్పింది కదా. బిడ్డల్ని అందం వైపు ప్రేరేపణగా చేసి నడిపించకూడదు. అందం వైపు మనం అలంకరణ చేసి ఇలాగ ఉండాలి కాబోలు, అమ్మ మరి మా అమ్మ ఇలాగ పెంచుతుందని చెప్పేసి వాళ్ళు అలాగో అలంకరణ మీద ఆధారపడి ముందుకు సాగిపోతూ ఉంటారు. అది మనకి అందరికీ తెలుసు, అది మనకి నష్టం కలిగిస్తుందని. కనుక తల్లి బాధ్యత చాలా ఉన్నది, బాధ్యత చాలా ఉన్నది. ఇప్పుడు బిడ్డ నీలిమకు ప్రత్యేకంగా తెలియజేసింది ఏంటంటే, మీ కుటుంబం యొక్క గౌరవ మర్యాదలు నీ మీద ఆధారపడి ఉన్నాయి. అయితే వాటిని మనం సక్రమంగా నిర్వర్తించాలంటే మన జ్ఞానం కూడా పనికిరాదు, కానీ దైవ జ్ఞానము కావాలి, దైవ జ్ఞానము కావాలి. ఆ బిడ్డకు నేను తెలియజేసింది ఇదే, దైవ జ్ఞానం కావాలి. లేకపోతే కుటుంబాన్ని కట్టుకోవడం ఇంకోటి ఇంకోటి ఏదైనా కూడా కష్టమేనండి. దైవ జ్ఞానం మనం కలిగి ఉంటే మన జీవిత పునాదులు ఆశీర్వాదకరం ఉంటాయి. ఎందుకంటే దేవుడు సర్వజ్ఞాని. ఎవరినైనా దేవుడు ఎవరండి?
సర్వజ్ఞాని.
సర్వజ్ఞాని. అందుచేతనే ఆ జ్ఞాని మీద మనం ఆధారపడితే మనం జ్ఞానయుక్తంగా మన కుటుంబాన్ని కట్టుకోగలము.
కట్టుకుంటాం.
హల్లెలూయా.
స్త్రీలైనటువంటి వారు ప్రత్యేకంగా ఆలోచించదగినటువంటి సంగతి. ఎక్కువగా దేవుని మీద ఆధారపడి, పురుషులు ఏదో ఉద్యోగం చేస్తారు, వాళ్ళు ఏదో ఏ ఏ వ్యాపకాలు ఉంటాయి, పరిస్థితులు, దేవునితో అంతగా సహవాసం చేయలేరు. కానీ స్త్రీ చాలా అవకాశాలు ఉన్నాయి. దేవునితో సహవాసం చేసి కుటుంబాన్ని కట్టుకుంటూ, బిడ్డలను దేవుని పక్షంగా పెంచుకుంటూ, బిడ్డలని దేవునితో సహవాసం చేసేవారిగా మనం పెంచాలండి. లోకంతో సహవాసం చేసేవారిగా ఉండకూడదు. దేవునితో సహవాసం చేసేవారిగా చిన్ననాటి నుంచి బిడ్డలను అలాగే పెంచాలండి. ఎందుకంటే ఒక బైబిల్ గ్రంథంలో చెప్పబడినటువంటి సమూయేలు అంత గొప్పవాడు అవడానికి కారణం ఏంటంటే తల్లేనని నేను విశ్వసిస్తున్నాను. దానిలో మీకు అంత సందేహమా? తల్లేనా? తల్లేనా? హల్లెలూయా. ఎంత గొప్ప ప్రవక్త అయ్యాడండి, ఎంత పేరు తెచ్చుకున్నాడు, ఎంతమంది ఇశ్రాయేలు జనాల్ని మరి అతను ప్రవక్తగా ఉండి నడిపించినాడండి, ఎంత చక్కగా నడిపించినాడండి. దానికి కారణం వెనకాల ఎవరు? ఒక భక్తుడైతే పేరు నాకు మర్చిపోయాను కానీ విన్నాను ఎప్పుడు. నేను ఇంతగా దైవజనుడిగా ఇంత గొప్పగా ఇంత దేవునితో సమానం సహవాసం చేస్తున్నంటే నా తల్లి కన్నీటితో ప్రార్థన చేసింది. ఆ కన్నీటి ప్రవాహంలో కొట్టుకుంటూ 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 నేను దేవుని పాదాల దగ్గరికి వచ్చానని సాక్ష్యం చెప్పాడండి. అయ్యా, జాన్ వెస్లీ గారు, అయ్యగారు చెప్తారండి. ఇవన్నీ జ్ఞానం నాకు కొంచెం తెలిసినా కూడా మర్చిపోయాను, అన్నీ మర్చిపోయాను. ఒకటి కాదు, అన్నీ మర్చిపోయాను. ఒక జ్ఞానమే కాదు, అన్నీ డౌన్ అయిపోయింది. నా జీవితం చాలా చివరికి డౌన్ అయినటువంటి పరిస్థితి, అందుకే గుర్తులే ఉండవు. నేను ఒకటే నమ్మాను, మీకు ఒక పదే చెప్తున్నాను నేను. హల్లెలూయా. స్త్రీ విలువ చాలా ఉన్నది, స్త్రీ విలువ చాలా ఉన్నది. సమాజం బాగుపడాలన్నా, సమాజం పాడైపోవాలన్నా, ఇంటికి గౌరవం రావాలన్నా, ఇంటి గౌరవం పోగొట్టాలన్నా స్త్రీ మీద చాలా ఆధారపడి ఉన్నది. కనుక బిడ్డ నీలిమకు ప్రత్యేకంగా నేను తెలియజేసినది, ఎందుకంటే ప్రభు అంటే ఏమో బిడ్డకి తెలియదు, అందుచేసి నేను ప్రత్యేకంగా చెప్తున్నాను. ఇది మొదలుకొని ఇప్పటికైనా కూడా మరి పరిశుద్ధ వివాహం చేసినటువంటి బిడ్డ ఇది మొదలుకొని ఆమె ఎంతో ప్రయాసపడాలి, ఎంతో ప్రయాసపడాలి. ఇంకా ఆరు కూడా నేర్చుకోలేదు. ఇప్పుడు చాలా మంది పరిశుద్ధ వివాహం జరిగించుకోవాలంటే చాలా వరకు ప్రభులో వారు స్థిరంగా బలంగా నిలిచి ఉన్నటువంటి వారు. బిడ్డకి మన సంగతి ఏమీ తెలియదు, ఆమెకి అంత బోనవాళ్ళు రాలేదు. అయితే ఆ బిడ్డ చాలా ప్రయాస పడవలసి ఉన్నది. దేవునితో సహవాసం ఎక్కువగా గడిపి, ఎక్కువ సమయం దేవునితో గడిపి.